నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. సమాజం కోసం ఆయన సిద్ధాంతాలు అందరూ ఆచరించాలని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని బొబ్బిలి నియోజకవర్గ శాసనసభ్యులు బేబీ నాయన మాట్లాడుతూ, ఈరోజు కేవలం మనం ఓ మహానుభావుడి జయంతిని జరుపుకోవడమే కాదు, న్యాయబద్ధ సమాజం కోసం ప్రాణం పెట్టిన ఓ మహాత్ముడి ఆశయాలని ఈరోజు స్మరించుకుంటున్నాం. డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు ఒక న్యాయవాది, ఒక ఆర్థికవేత్త, ఒక రాజనీతిజ్ఞుడు. కానీ వాటన్నింటికన్నా ముందు మనసున్న మనిషి. ఆయన కల ఒక సమానత్వ సమాజం. ఆ కళకు ఆయుధం శిక్షణ, విద్య, న్యాయం. మన భారత రాజ్యాంగపు రూపకర్త ఆయనే. కానీ మొదట ఆయనగా న్యాయవాదిగా కోర్టు లోపల మాత్రమే కాదు, కోర్టు వెలుపల కూడా ఆయన గొప్ప న్యాయవాదిగా ఉన్నారు. అలాంటిది కూటమి ప్రభుత్వం భారత రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేస్తుందని అన్నారు బేబీ నాయన. ఈ కార్యక్రమంలో నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
మన స్థానిక శాసనసభ్యులు బొబ్బిలి పులి, ఎవరి పేరైతే ఈ బొబ్బిలిలో మారుమ్రోగుతుందో ఆ మహానుభావుడైనటువంటి శ్రీ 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 బేబీ నాయన గారు.